Hello all, welcome back to Sahasraspecial. ఏంటి ఇక్కడ మేమంతా ఎందుకు అలా కూర్చున్నాము అనుకుంటున్నారా? సో ఇవాళ eighth April twenty twenty four అమెరికాలో సంపూర్ణ సూర్యగ్రహణం ఉంది అనడంతో మేమంతా ఇలా బయటికి వెళ్ళి చూడాలని ఇలా రెడీ అయ్యి కూర్చున్నాము. ఈ solar eclipse అనేది ఇండియాలో ఈ ఇయర్ అయితే లేదు, ఓన్లీ అమెరికాలోని కొన్ని స్టేట్స్లో మాత్రమే కనిపిస్తుంది అని చెప్పారు. ఇకపోతే మనకి ఆల్రెడీ తెలుసు కదా చంద్రగ్రహణం సూర్యగ్రహణం ఏ విధంగా ఏర్పడుతుందో అని చెప్పేసి చిన్నప్పటి నుంచి మనము చదువుతూనే ఉన్నాము. సో బట్ రియల్గా నేనైతే ఎప్పుడు చూడలేదు ఈ solar ఎక్లిప్స్ని. యా బట్ ఇక్కడైతే డిఫరెంట్ స్టేట్స్లో అయితే ఒక్కొక్క టైం అనేది మెన్షన్ చేశారు. లైక్ మేమైతే ఇప్పుడు ఫ్రిస్కోలో ఉన్నాం కదా, టెక్సస్. సో ఇక్కడ టైమింగ్స్ వచ్చేసి starts with twelve ten P M అన్నారు. సో మేము ఆ టైం నుంచి అయితే మేమైతే ఎగ్జాక్ట్లీ వన్కి అలా బయటికి వెళ్ళాము. బట్ పీక్స్ టైం వచ్చేసి వన్ ట్వంటీ సెవెన్ పిఎంకి అయితే క్లియర్ విజిబిలిటీ అనేది ఉంటుంది అన్నారు. సో ఇప్పుడు వన్ ట్వంటీ పిఎం అవుతుంది కదా, సో ఇంకా క్లియర్గా కనిపిస్తుంది చూడండి. సో ఈ మూడు స్టేజెస్లో మాత్రం మేము క్లియర్గా చూడగలుగుతున్నాము. ఇంకా ఇక్కడ మనకి ఇలా కనిపిస్తుంది కదా, బట్ ఇంకా కొన్ని స్టేట్స్లో అంటే లైక్ మెక్సికో బార్డర్లో అయితే ఇంకా క్లియర్ విజిబిలిటీ అనేది ఉంటుంది అన్నారు. వెల్ ఈ solar eclipse విజిబిలిటీ అనేది ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మాత్రమే ఉంటుంది. సో మేము కూడా అంతే క్యాప్చర్ చేయగలిగాము. పీక్ టైంలో అయితే క్లౌడ్స్ అన్ని డార్క్ అయిపోయాయి. సో ఇప్పుడు మనకు ఆఫ్టర్నూన్ కదా మాకు ఇక్కడ, సో మాకైతే అరౌండ్ ఎయిట్ పిఎం అయ్యింది అన్నట్టు ఫీల్ అయ్యాము. సో ఇక్కడ చూసారు కదా, మాకు స్ట్రీట్ లైట్స్ కూడా ఆన్ చేశారు ఒక ఫైవ్ మినిట్స్ అట్లయితే.
అంటారు కదా పగలే చుక్కలు చూపిస్తారు అన్నట్టు. సో ఏ సిచ్యుయేషన్లో అలా అన్నారో కానీ మేమైతే ఇప్పుడు ఈ సిచ్యుయేషన్లో అయితే ఇలా పగలే చుక్కల్ని చూసాము.
ఇలా ఇండియాలో ఉన్న వాళ్ళు కూడా చూసేవాళ్ళేమో, బట్ మాకు ఇక్కడ ఆఫ్టర్నూన్ కాబట్టి ఈ టైంలో మాకు మాత్రమే విజిబుల్గా కనిపిస్తుంది. ఇప్పుడు మీకు ఇండియాలో నైట్ టైం కదా, సో వాళ్ళు చూడలేరు మేబీ, అందుకేనేమో అక్కడ సూర్యగ్రహణం అనేది లేదు. పర్టిక్యులర్గా ఈ solar eclipse అనేది ఐరోపా, యూరోప్ అండ్ అమెరికన్ ఈ దేశాల్లో మాత్రమే ఉంది అని చెప్పారు. అమెరికాలో అయితే స్పెసిఫిక్గా నార్త్ అండ్ సౌత్ స్టేట్స్లోనే ఉంది. ఇక్కడ మాతో పాటు మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ కూడా ఉన్నారు. తను తన ఫార్టీ ఇయర్స్ బ్యాక్లో ఒకసారి ఇలా జరిగింది అని చెప్తున్నారు. సో ఇక ఇంకేముంది, మన పిల్లలకి కూడా ఒక ఆఫ్టర్ ఫార్టీ ఇయర్స్ తర్వాత ఇలా జరిగింది అని చెప్పేసి మనం కూడా డిస్కషన్ చేస్తాము అని చెప్పేసి వీళ్ళందరూ నవ్వుతున్నారు. ఇలా క్లియర్గా అయితే నేను ఎప్పుడు చూడలేదు. సో ఈ విజిబిలిటీ అయితే మీరు ఈ ఇయర్లో మిస్ అయిన వాళ్ళైతే నెక్స్ట్ ఈ solar ఎక్లిప్స్ని August twenty three twenty forty ఫోర్లో కూడా సేమ్ ఈ విధంగానే రిపీట్ అవుతుంది అంటున్నారు. సో అప్పుడు చూసేయండి. Completely four to five minutes after back to afternoon అనమాట. సో మాకు మళ్ళీ ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో ఇట్లా చేంజ్ అవ్వడం చూస్తున్నాము.
మేమైతే ఈ వీడియోస్ అండ్ ఫొటోస్ని కొన్ని నేను ఫోన్లో తీస్తున్నాను అండ్ ఇంకొన్ని అయితే నేను కెమెరాలో క్యాప్చర్ చేశాను. సో అవి మాత్రమే కొంచెం క్లియర్గా కనిపిస్తున్నాయి. ఆఫ్టర్ solar eclipse తర్వాత క్లౌడ్స్ అనేది ఇలా మూవ్ అవుతున్నాయి. I feel so excited. So అందుకని video తీసుకుంటున్నాను. ఇక క్లియర్ విజిబిలిటీ అయితే ఎండ్ అయ్యింది. So we're back to home. ఇండియాలో అయితే మనము చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ ఉంది అనడంతో ఒక టూ త్రీ అవర్స్ ముందే మనము ఫుడ్ స్టోరేజ్లో అయితే మనము తులసి ఆకుల్ని కానీ లేదా గరికని కానీ ఇలా వేసుకుంటాం కదా. సో అలాగే నేను కూడా ఇక్కడ కొన్ని పాటించాను. ఇంతేనండి. ఈ విధంగా solar eclipse అనేది స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు నేను కొన్ని ఇలా క్యాప్చర్ చేసి video తీసాను. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.